హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కార్తో మేము ముందుకు రావడం జరిగింది. సేఫ్టీలో ఎక్సలెంట్ ఉంటుంది vehicle and top end vehicle. Vehicle details ఏంటంటే వోక్స్వాగన్ ఆమియో హైలైన్ ఇది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఈ కార్ నచ్చితే, ఒకవేళ ఈ కార్ నచ్చితే ఓనర్ నెంబర్ టైటిల్ ఉంటే ఓనర్ కాల్ చేయండి. లేదంటే ఇంకా వేరే కార్ గురించి చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే ఉన్నాయి, వెళ్ళి చూడండి. క్రిస్టా కానీ, ఎర్టిగా కానీ, స్విఫ్ట్ కానీ, ఇంకా చాలా వెహికల్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. అట్లనే మీకు ఏదైనా కార్ నచ్చితే సంబంధిత కార్ ఓనర్ కూడా టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. చూడండి, మీకు నచ్చితే కనుక ఓనర్ కాల్ చేసే ముందు మీరు నంబర్ ప్లేట్ కూడా విజిబుల్గా ఉంటుంది. నంబర్ ప్లేట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత షోరూమ్ ట్రాక్ తెప్పించుకోండి. మీకు showroom track up to date ఉండి అన్ని రకాలుగా మీరు ఓకే అనుకుంటే అప్పుడు ఓనర్ కాల్ చేసి లొకేషన్ దగ్గరికి వెళ్ళి వెహికల్ని ఫర్దర్గా చెక్ చేసుకొని అప్పుడు ప్రొసీడ్ అవ్వండి. మీకు ఫైనాన్స్ కావాలంటే వాళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ వెహికల్ డీటెయిల్స్ ఏంటంటే Volkswagen Ameo Highline petrol engine vehicle, manual transmission, two thousand sixteen model, two thousand sixteen registration vehicle. ఇప్పటి వరకు ఒక లక్ష పదివేల కిలోమీటర్లు complete showroom track and single ఓనర్తో అయితే డ్రైవ్ అయింది. ఇప్పుడు ఉన్నటువంటి owner single owner. Vehicle interior పరంగా చూసుకుంటే మనకి touch screen, reverse camera, parking sensors, auto climate control A C and steering controls ఉంటాయి. సీట్ కవర్లు కూడా వందకి తొంభై నుంచి తొంభై శాతం వరకు అయితే సీట్ కవర్లు ఉన్నాయి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందంటున్నారు. ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. సో ఈ వెహికల్కి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే ఇంకా చాలా వరకు తగ్గుతుంది. ఫస్ట్ మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి మీరు ఇన్స్పెక్షన్ చేసుకున్న తర్వాత అప్పుడు వెహికల్ బాగుందా లేదా చూసుకున్న తర్వాత అప్పుడు ప్రైస్ మాట్లాడుకోండి. ఫోన్లో అయితే ప్రైస్ మాట్లాడకండి. అండ్ నాలుగు టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయంటున్నారు. వెహికల్ ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నది. హైదరాబాద్ నుంచి మన ఛానల్ ద్వారా అయితే అమ్మకానికి వచ్చింది. సో ఫ్రెండ్స్ చూడండి, వీడియో వీలైనంత వరకు లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉన్నది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. భవిష్యత్తులో కూడా మంచి మంచి సెకండ్ హ్యాండ్ కార్లు మన ఛానల్ ద్వారా అయితే అమ్మకానికి వస్తుంటాయి. సో వీడియో అయితే ఇంతే. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.